పంతొమ్మిదో వార్డులో అస్లాం బాషా గారు అధ్యక్షులు చేస్తున్నారండి. ఈయన గతంలో కూడా మన టౌన్ కమిటీలో ఉన్నారు. టౌన్ కమిటీ కంటిన్యూషన్ చేసి వార్డులో కానీ ఇంకొకరు తీసుకుందాం అనండి.
తీసుకోవాలి.
ఈయన టౌన్ నుంచి చేసండి. అలాగే ఆల వెంకటేశ్వర గారు తమ్ముడు సురేష్ గారు క్యాండిడేట్ చూపించండి ప్రెసిడెంట్కి. మీరు టౌన్లోకి వచ్చారు కాబట్టి అక్కడ ఇంకొక మేడం గారు
ఇప్పుడు ఒకళ్ళు తక్కువయ్యారా?
ఈశ్వర్ గారు అంటే ఆయన వచ్చేసారండి ఇందాక. వీళ్ళు బయటికి వెళ్ళి వస్తానన్నారు, వస్తాను అంటున్నారు. మళ్ళీ ఎవరు కొద్దిగా తీసుకొచ్చి లేరండి. అంటే ఆయన కొంచెం హెల్ప్ అవుదామని.
పర్వాలేదు. మీరంతా కూడా ఇప్పుడు ఇక్కడ తిలక్ గారికి, గంధం రాధా ఆవిడకి కూడా అలవాటే.
అవునండి, కూర్చోండి మేడం, మీరు కూర్చోండి.
ఎందుకంటే టౌన్లో, ఎందుకంటే పార్టీ అనేది చాలా ఇది.
అవునండి,
ఇప్పుడు ముగ్గురు మూడు పార్టీలు కలిసి చేసినప్పటికి కూడా మన పార్టీని మనం బల బలోపేతం చేసుకోవాలి.
బలపడుతుంది.
మన మన కార్యకర్త మనం కాపాడుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చెప్పట్లే, చంద్రబాబు నాయుడు గారి మాట అది.
అవునండి,
మన కార్యకర్తలు మనం కాపాడుకుంటూ మూడు పార్టీలు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఏ కార్యక్రమం ఎనీ కార్యక్రమం ఏది మేము తెలుగు పార్టీ నుంచి పైనుంచి మాకు ఇచ్చినా మేము మీకు ఇస్తాం.
అలాగే
అలాగే మండలం రూరల్ ఇస్తాం. ఇచ్చినప్పుడు అది బ్యాలెన్స్ తప్పకుండా ఎలా ప్రోటోకాల్ ప్రకారం చేయాలి ఏంటనేది ఇక్కడి నుంచి డిసైడ్ చేసిన తర్వాత అది బయటికి వెళ్ళాలి.
సరే, అలాగే,
మీకు అర్థమైందా?
ఓకే అండి, ఓకే,
పార్టీ నుంచి ఏదైనా వస్తే కార్యక్రమం ఒక ర్యాలీ చేయాలి.
అవును, అవును,
నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, అది ఏది చేసినా సరే ఒక ఫ్లెక్సీ వేయాలి.
అవును,
ఏది చేసినా ప్రోటోకాల్ ప్రకారం చేసిన తర్వాత అది బయటికి వెళ్ళాలి తప్ప ఇంకో పార్టీ కోసం వెళ్ళకూడదు.
తప్పనిసరి,
అది మన తెలుగుదేశం పార్టీ నుంచి చేసేది తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళాలి.
అంతే, అవునండి,
అలాగే మూడు పార్టీలు కలిసి చేయమన్నారు అనుకోండి, మూడు పార్టీలు కలిసి మనం ఒక మాట అనుకుని ఇక్కడ వాళ్ళకి ఎవరికి ఇంటిమేటేషన్ ఇవ్వాలి, ఎవరికి తెలియచేయాలి అని చేసి అప్పుడు అది బయటికి వెళ్ళాలి.
అవును, ఓకే, ఓకే.
ఎవరంతరాళ్ళు మేమెందుకు చెప్పకూడదు.